బీఆర్ఎస్ లోనే ఉన్నానన్న ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి గద్వాల సభకు ఎందుకు రాలేదు అని ప్రశ్నించారు కేటీఆర్ ఆరు నుంచి తొమ్మిది నెలల్లో గద్వాలని ఉప ఎన్నిక ఖాయమన్నారు పార్టీ మారిన మంది రాజీనామా చేయక తప్పదని తెలిపారు రేవంత్ కు తమ్ముంటే పార్టీ మారిన పది మందితో రాజీనామా చేయించాలని డిమాండ్ చేశారు ఇంకా సిక్కులేని విషయం పోయిండు కాంగ్రెస్లోకి ఏళవర బోయి మరణుని టీవీలో అడిగినాడు అయోను ఏ పార్టీలో ఉన్నవాళ్ళు ఏం జపాల బాబు వీఆర్ఎస్ పార్టీలో ఉన్న చెప్తున్నాడు మరి బిఆర్ఎస్ పార్టీలో ఉంటే బిఆర్ఎస్ మీటింగ్ ఇక్కడైతుంటే ఎమ్మెల్యే ఎక్కడ ఉన్నాడు రేవంత్ రెడ్డి సంఖ్యలో ఉన్నాడు ఈ పది మంది ఖచ్చితంగా రాజీనామా చేయక తప్పదు ఉప ఎన్నికలు రాక తప్పదు రాబోయే తొమ్మిది మాసాల్లో ఆరు నుంచి తొమ్మిది మాసాల్లో ఇదే గద్వాల తాలూకాలో తప్పకుండా తిరిగి ఉప ఎన్నిక రాబోతా ఉంది బుద్ధి చెబుదామా పార్టీ మారిన ఎమ్మెల్యేకు చెబుదామా ఏం చెప్పినారు ఆ రోజు ఇద్దరు ఉద్యోగాలు ఊడగొట్టండి రెండు ఉద్యోగాలు ఊడగొట్టండి కొట్టండి కేసీఆర్ ది కేటీఆర్ ది మేము మీకు రెండు లక్షల ఉద్యోగాలు మొదటి సంవత్సరంలోనే ఇస్తామన్నారు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినారు ఇప్పటికి పది వేల కంటే తక్కువ ఉద్యోగాలు ఇచ్చి కేసీఆర్ ప్రభుత్వంలో ఇచ్చిన నోటిఫికేషన్లకు ఇచ్చినామని చెప్పుకోనికే సిగ్గు కూడా లేదు ముఖ్యమంత్రి గారికి దినం వచ్చిందంటే యూరియా కూడా బుక్కుతున్నారు కాంగ్రెస్ వాళ్ళు దొంగనాయాలు యూరియా కూడా అమ్ముకుంటున్నారు బ్లాక్ మార్కెట్ లో అడ్డంగా దొబ్బుకొని పోయి రైతులకు ఇయ్యకుండా రైతులన్న నాలుగైదు రోజులు అక్కడ ఎండబెట్టి తడిచేటట్టు చేసి అది కూడా బ్లాక్ మార్కెట్ లో అమ్ముకుంటున్నా దుర్మార్గులు రేవంత్ రెడ్డి నీకు దమ్ముంటే నువ్వు మగాడి అయితే ఆ పది మందిని రాజీనామా చెప్పి ఎన్నికల్లో చూసుకుందాం ఎన్నికల్లో చూసుకుందాం ఎవరి సత్తా ఏందో ఎవరి ప్రభుత్వ పనితీరేందో పదేళ్ళ కేసీఆర్ పనితీరేందో పదే రెండేళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వ పని ప్రజలే నిర్ణయం చేస్తారు నేను ప్రార్థిస్తా ఉన్నా ఇక్కడ ఎవరు అభ్యర్థి అయినా మీ గద్వాల బిడ్డన అవుతాడు మీరు ఆ నిర్ణయం కేసీఆర్ గారికి వదిలిపెట్టండి కేసీఆర్ గారు అన్ని ఆలోచించి ఇంకా దానికి టైం ఉంది ఉప ఎన్నిక టైం ఉంది అప్పుడు ఆలోచించి నిర్ణయం తీసుకుందాం కానీ ఇప్పుడు మీరు చేయాల్సింది ఏ మండల నాయకులు ఆ మండలంలో డంకా మోగించండి తప్పకుండా గులాబీ జెండా ఎగిరేయండి